బుడమేరు వరద ఉధృతికి జలదిగ్బంధంలో చిక్కుకున్న విజయవాడలోని పలు కాలనీలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. వరద ముంపులో కొనసాగుతున్న బాధితులు తమ నివాసాలను వదిలి బయటకు వస్తూ ఉండగా నీళ్లు తగ్గిన చోట్ల తిరిగి ప్రజలు తమ ఆవాసాలకు చేరుకుంటున్నారు. ఇళ్లు, వీధుల్లో పేరుకుపోయిన బురద, ఇతర చెత్తా చెదారాలను తొలగించేందుకు అగ్నిమాపక శాఖ రంగంలోకి దిగింది. నీటిలో లేని కాలనీలు, నివాస ప్రాంతాలకు విద్యుత్ సరఫరాను పునరుద్ధరిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతూనే ఉన్నాయి.
విజయవాడ నగరం వరద ముంపు నుంచి చాలా వరకు బయటపడింది. బుడమేరు ప్రభావంతో జలదిగ్బంధంలో కొనసాగిన కాలనీల్లో నీరు తగ్గుముఖం పడుతూ వస్తోంది. Urmilanagar, H B colony, Chittinagar, K L Rao Nagar, Kabela, Ramarajunagar, Rotary Nagar ప్రాంతాల్ని చుట్టుముట్టిన వరద నీరు బయటకు వెళుతోంది. మోకాలు దిగువ వరకు మాత్రమే ఇప్పుడు నీరుంది. న్యూ రాజరాజేశ్వరిపేట, వాంబే కాలనీ మూడు అడుగుల మేరకు వరద తగ్గింది. ఇంకా ఇళ్ల చుట్టూ నీరుంది. పాయకాపురం, రాజీవ్ నగర్లో మూడు అడుగుల వరకు నీళ్లున్నాయి. ఈ ప్రాంతాల్లో ఇబ్బందికరంగా ఉన్న ప్రజలకు ట్రాక్టర్లు, బోట్ల ద్వారా సాయం అందిస్తున్నారు. రాజీవ్ నగర్, కండ్రిక, పాయకాపురం, పైపుల రోడ్డు, అజిత్ సింగ్ నగర్లలో వరద తగ్గుముఖం పట్టింది. అక్కడి ప్రజలంతా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళుతున్నారు. జక్కంపూడి వైఎస్సార్ కాలనీ ఇంకా ముంపులోనే ఉంది. వరద నీటి మునకలో లేని ప్రాంతాలకు విద్యుత్ సరఫరాను క్రమక్రమంగా పునరుద్ధరిస్తున్నారు. ముంపు ప్రాంతాల్లో అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉండడంతో ప్రత్యేకంగా తయారు చేసిన అత్యవసర వైద్య కిట్లను నేటి నుంచి వైద్యారోగ్య శాఖ యంత్రాంగం అందించనుంది. ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ప్రజలకు పూర్తి స్థాయిలో ఆహారం అందించేందుకు మారుమూల ప్రాంతాలకు ఆహార ప్యాకెట్లు, మంచినీరు, పాలు పంపిణీ చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సహా మంత్రులంతా బాధితులకు సాయం అందించే అంశంపై నేరుగా పర్యవేక్షిస్తున్నారు. వీధి వీధికి తిరిగి మరీ పంపిణీ చేస్తున్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన పారిశుద్ధ్య సిబ్బందికి విజయవాడలోని పలు ప్రాంతాల్లో వసతి ఏర్పాట్లు చేశారు. నీళ్లు పూర్తిగా వెనక్కి వెళ్లిపోయిన ఒక్కో ప్రాంతానికి చేరుకుని ప్రక్షాళనా చర్యలు చేపడుతున్నారు. పెద్ద ఎత్తున అగ్నిమాపక శకటాలతో ముంపు ప్రాంతాల్లోని ఇళ్లను యజమానుల పర్యవేక్షణలో శరవేగంగా శుభ్రం చేస్తున్నారు. బుడమేరు నీరు విజయవాడ నగరం దిగువన ప్రభావం చూపుతోంది. గన్నవరం నియోజకవర్గం పరిధిలోని ముస్తాబాద్, అడవినెక్కలం, సావరగూడెం, కేసరపల్లి, గూడవల్లిలో వరద కొనసాగుతోంది. బుడమేరు ఉధృతి కారణంగా పడిన గండ్లకు తోడు ఏలూరు కాలువ వరద పలు గ్రామాల్ని చుట్టుముట్టింది. వేల ఎకరాల పంట పొలాలు నీటిలోనే నానుతున్నాయి. నందివాడ మండలం పుట్టగుంట, పెదలింగాల, చిన్నలింగాల, తుమ్మలపల్లి, కుదరవల్లి గ్రామాల్లో బుడమేరు వరద నీరు చేరింది.